రేషన్ కార్డులు వచ్చేసాయి. అవును, కొత్త రేషన్ కార్డులు అయితే వచ్చేస్తున్నాయి. ఈ నెల పద్నాలుగు నుంచి బహిరంగ సభల్లో కొత్త రేషన్ కార్డులు పంపిణీ. కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పటికే నాలుగు పాయింట్ నాలుగు ఒక లక్షల కార్డులు మంజూరు. కొత్త రేషన్ కార్డులు పంపిణీకి ముహూర్తం ఫిక్స్ అయింది. ఈ నెల పద్నాలుగున సీఎం చేతుల మీదుగా సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో ఏర్పాటు చేసే బహిరంగ సభలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు. రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులతో పాటు కొత్తగా మంజూరు చేస్తున్న రేషన్ కార్డులన్నింటినీ స్మార్ట్ కార్డుల తరహాలో పంపిణీ చేయనున్నారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారికి బీపీఎల్, అంత్యోదయ, దారిద్ర్య రేఖకు ఎగువన పైనున్న వారికి వివిధ మనకి రంగుల్లో కార్డులు అయితే ముద్రించి ఇవ్వనున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత ఇంతవరకు కొత్త రేషన్ కార్డులను ప్రింట్ చేయలేదు. మీ సేవ ద్వారా ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులకు కొత్త రేషన్ అంటే కొత్త కార్డులు ఇవ్వడంతో పాటు కొత్త సభ్యులను కూడా చేరుస్తున్నారు. రేషన్ కార్డుల ఇక్కడ దరఖాస్తులను పరిశీలించి మంజూరు చేయడంలో జాప్యం అయితే జరుగుతుంది. భూభారతి రెవెన్యూ సదస్సుల పనిభారం పెరగడంతో రెవెన్యూ యంత్రాంగానికి కార్డుల దరఖాస్తుల పరిశీలన ఆలస్యం అయితే అవుతుంది. అయితే ఈ నెల పదవ తేదీలోగా దరఖా కొత్త కార్డుల మంజూరు ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తూ ఉన్నారన్నమాట. ఇక మీ సేవ ద్వారా దరఖాస్తులు చేసుకున్నట్లయితే మనకి గట్టిగానే నాలుగు లక్షల నలభై ఒక వేల రేషన్ కార్డులు అయితే ఇప్పటివరకు పంపిణీ చేశారు. ముప్పై లక్షల దరఖాస్తులు అయితే వచ్చినాయి. ఇందులో మనకి పదమూడు లక్షల యూనిట్లు అయితే ఉన్నారు. కొత్త సభ్యుల చేరికలు కూడా భారీగానే ఉన్నాయన్నమాట. అయితే కూడా ఎక్కువగానే ఉన్నారు. మొత్తంగా ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కార్డులు అయితే భారీగానే రాబోతూ ఉన్నాయి. ఈ కార్డులన్నీ కూడా మనకి మే ఇరవై నాలుగు తర్వాత మంజూరైన రేషన్ కార్డులకు సన్నబియ్యం విడుదల చేయలేదు. సీఎం రేవంత్ రెడ్డి తిరుమలగిరి సభలో కొత్త కార్డులకు రేషన్ బియ్యం విడుదల చేయాలని లబ్ధిదారులు అయితే కోరుతున్నారు. అయితే ఈ సంవత్సరం మే ఇక్కడ ఈ ఏడాది మే ఇరవై నాలుగో తేదీలోపు మంజూరైన కొత్త రేషన్ కార్డులకు జూన్, జూలై, ఆగస్టు నెల బియ్యం ఇచ్చారన్నమాట. తమ కార్డులకు బియ్యం మంజూరు చేయలేదని కొత్త లబ్ధిదారులు అయితే ఆమోదం ఆందోళన చెందుతున్నారు. సో మొత్తం పద్నాలుగో తారీఖున కొత్త రేషన్ కార్డులు అంటే పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నారు. అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నారు అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.